Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము తమలపాకు మొక్కని ఎలా పెంచడమో తెలుసుకుందామండి. నేను ఆల్రెడీ గేట్ బయట సైడ్ వేశాను, అది బాగా పెరిగిపోయింది. ఇంకొక చిన్న మొక్కను ఇలా టబ్బులో అయితే నాటాను. మీకు ఈ ప్రాసెస్ కూడా వీడియోలో చూపిస్తూ మొక్కని ఎలా గ్రో చేసుకోవాలో, దానికి పాటించే టిప్స్ ఏంటో చూద్దాం. తమలపాకు మొక్కను వచ్చేసి నేను స్టెమ్ కటింగ్తోనే గ్రో చేశానండి. ఇది గేటు బయట సైడ్ అయితే వేశాను, ఇలా వాల్కి మొత్తం పాదుకునేలాగా. ఇక్కడ గేట్ సపోర్ట్తో ఇలా వాల్కి అల్లుకపోతుంది. దీన్ని ఈజీగానే మనం మనీ ప్లాంట్ లాగానే గ్రో చేయొచ్చు. ఈ తమలపాకు మొక్కకి ఎక్కువ ఎండ అవసరం లేదు, అలా అని మరీ డార్క్ ప్లేస్లో గ్రో చేయలేము. మీడియంగా కొంచెం ఎండ కొంచెం నీడ తగిలే ప్లేస్లో ఇలా సెమీ షేడ్లో అయితే గ్రో చేస్తే సరిపోతుంది. నేను అలాగే గ్రో చేస్తున్నాను. ఇది గేట్కు బయట సైడ్ వాల్కి సెట్ చేశాను కదా ఈ తమలపాకు మొక్క. ఎక్కువగా ఎండ ఉండదు, అలానే మరీ ఎక్కువగా నీడ అయితే ఉండదండి. సెమీ షేడ్లో ఉండడం వల్ల మొక్క కూడా చాలా బాగా ఎదిగింది చూడండి. వీటికి తీసుకునే టిప్స్ వచ్చేసి నేనైతే వాటర్ విషయంలో మాత్రం కొంచెం కేర్ తీసుకుంటాను. వాటర్ ఎక్కువగా ఇవ్వడం వల్ల మట్టి ముద్ద ముద్దగా అయ్యి మనకి మొక్క కూడా సరిగా ఎదగదండి. అలా అని మరీ డ్రైగా కూడా ఉండకూడదు, మనము తడిపొడిగా ఉండేలాగా చూసుకోవాలి, అప్పుడు బాగా పెరుగుతుంది. వీటికి పెస్ట్ అటాక్ అయితే ఉంటుంది. నేను కొంచెంగా పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు కొంచెం పైప్ తోటే వాటరు ఇలా ఫోర్స్గా ఇస్తాను. చిన్న చిన్న పెస్ట్ ఉన్నప్పుడు అది అంతటితోనే వెళ్ళిపోతుంది. లేదంటే కొన్ని ఏ ఆకుకైతే ఉంటుందో ఆ లీవ్స్ని అయితే కట్ చేసి నేను బయట సైడ్ అయితే పడేస్తాను. ఇంకా ఎక్కువగా ఉంది అని అనిపించినప్పుడు మాత్రము కొంచెం పుల్లటి మజ్జిగ, నీమాయిలు అలా అయితే స్ప్రే చేస్తాను. దాదాపుగా అయితే రాదు, కాకపోతే అప్పుడప్పుడు ఇలా పెస్ట్ అటాక్ అయినప్పుడు మాత్రం మనము నీమాయిల్ స్ప్రే చేసినా చాలండి, సరిపోతుంది. ఇలా కొమ్మలు కొమ్మలుగా ఎదిగి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఆ వాల్నంతా అల్లుకొని మళ్ళీ ఇలా పక్కన ఉన్న చెట్ల వైపు కూడా ఇలా తీగజాతి రకం కదా అల్లుకొని చాలా డెకరేటివ్గా ఉంది కదా. లీవ్స్ కూడా చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయో. ప్రతి లీఫ్ చాలా హెల్దీగా ఉందండి. నా తమలపాకు మొక్క అంతా చాలా హెల్దీగా ఉంది. అక్కడక్కడ కొన్ని లీవ్స్ మాత్రం ఈ పెస్ట్ అటాక్ అయ్యి ఇలా హోల్స్ లాగా పెడుతున్నాయి, వాటిని మాత్రం కట్ చేసి పడేస్తాను. మళ్ళీ లీవ్స్ అయితే రీగ్రోత్ అవుతూ ఉంటాయి కదా.
ఇది మనము మనీ ప్లాంట్ని ఎలా గ్రో చేస్తామో అలాగే గ్రో చేయొచ్చండి. రెండు తీగజాతి రకమే కదా. హౌస్కి మాత్రం చాలా డెకరేటివ్గా ఉంటుంది. అలాగే వీటిని మనము తాంబూలం లాగా కూడా ఇస్తూ ఉంటాం కదా. మన ఇంట్లో గ్రో చేసుకోవడం వల్ల కొనుక్కో అవసరం లేదు. మనము ఇలా మన లీఫ్కే కట్ చేసుకొని ఇవ్వచ్చు ఈ తమలపాకు మొక్కను పెంచుకోవడం వల్ల.
తమలపాకు మొక్కను కొంచెం ఇలా కనుపులు ఉన్న దగ్గర అయితే రూట్స్ వచ్చిన కొమ్మని ఇలా కట్ చేశానండి. ఇంకొక టబ్లో అయితే నేను నాటుతున్నాను. ఇదిగోండి, ఇలా రూట్స్ ఉన్నది లోపలికి పెట్టేస్తున్నా. ఇలా కనుపులు ఉన్న దగ్గర పెట్టేస్తే మనకి ఈజీగా గ్రో అవుతుంది. కొంచెం లీవ్స్ ఇలా బాగలేనివైతే కట్ చేసేద్దాము. ఇది ఈజీగానే పెరుగుతుందండి మనకి. అంతే.
ఇలా స్టెమ్ పార్ట్ కట్ చేసి చిన్న టబ్బులో అయితే మళ్ళీ గ్రోత్ చేస్తున్నాను. బయట ఉన్నది బాగా పెరిగిపోయింది. ఇది టెర్రస్ పైన పెట్టేస్తాను. చిన్న టబ్బులో అయితే మళ్ళీ ఇంకొక తమలపాకు మొక్కనైతే నాటాను. ఇదిగో రూట్స్ ఉన్న దగ్గర నేను ఇలా లోపలికైతే పెట్టేశాను. రూట్స్ లేకపోయినా మనం ఇలా కనుపు ఉన్న చోట సాయిల్లో ఇలా పెట్టామంటే రూట్స్ వచ్చి మనకి మొక్క అయితే బ్రతుకుతుంది. ఇది 1 వీక్ కల్లా తెలిసిపోతుందండి మనకి మొక్క బతికింది లేదు అన్నది. ఈజీగానే బ్రతుకుతుందండి తమలపాకు మొక్క అయితే.
ఈరోజు తమలపాకు మొక్క గురించి అయితే తెలుసుకుందాం కదా. ఈజీగానే గ్రో చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.